జిల్లా ఎస్పీ అశోక్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ అశోక్ ఆదేశాలతో నెంబర్ లేని వాహనాలను బుధవారం కొత్త బస్టాండ్ ప్రాంతాల్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా 25 వాహనాలు సీజ్ చేసినట్లు సిఎస్ వేణుగోపాల్ తెలిపారు. ఈ వాహనాలకు కొత్తగా నెంబర్ ప్లేట్లు వేసి కేసు నమోదు చేస్తున్నామని అన్నారు. హెల్మెట్ లేకుండా లేదా ర్యాష్ డ్రైవింగ్ చేసినా కానీ మైనర్లు వాహనాలు నడిపితే వాహనాలు ఇచ్చిన వారిపై కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రామచంద్రతో పాటు ఏఎస్ఐ పలువురు సిబ్బంది పాల్గొన్నట్లు ఆయన పేర్కొన్నారు.
అదే అది పెట్టకపోతే కేసే, పెట్టకపోతే కేసే. అసలు ఏది కూడా పర్సనల్ రాస్తే పని లేదు. నెంబర్ ప్లేట్ కావాలి. As per Telangana state government norms you have to, మీరు ఇదే పెట్టాలి, మీకు నచ్చింది పెడితే నడవదు.
Jagtial జిల్లా SP Shri Ashok Kumar sir IPS గారి ఆదేశాల మేరకు ఈరోజు Jagityal జిల్లాలోని మినీ బస్ స్టాండ్ దగ్గర without number plate or number plate tampering మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. దీనిలో Jagityal ట్రాఫిక్ సంబంధించిన ఎస్ఐ రామచందర్ గారు మరియు ఏఎస్ఐ, మిగతా ట్రాఫిక్ సిబ్బంది కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పటి వరకు ఇక్కడ ఒక 25 వాహనాల వరకు సీజ్ చేయడం జరిగింది. ఈ వాహనాలన్నిటి మీద మళ్ళీ కొత్తగా నెంబర్ ప్లేట్ వేయించి, ఆ నెంబర్ ప్లేట్ వేసిన తర్వాత వాళ్ళు ఏదైతే నెంబర్ ప్లేట్ లేని వాటి number plate tampering without number fine impose చేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా Jagityal జిల్లా ప్రజలకు తెలియజేయడం అనేది కాదు, ఎవరైనా సరే నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాన్ని తీసుకొస్తే దాన్ని సీజ్ చేయడం జరుగుతుంది. దాన్ని ఆర్టీఓ ఆఫీస్కి పంపిస్తాం. దానికి సంబంధించిన నెంబర్ ప్లేట్లు కూడా నెంబర్ ప్లేట్లు వేయడం జరుగుతుంది. వాటి మీద కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వితౌట్ హెల్మెట్ చేసిన, ర్యాష్ డ్రైవింగ్ చేసిన, ట్రిపుల్ డ్రైవింగ్ చేసిన, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేసిన కంపల్సరీ మేము మార్నింగ్ ఈవినింగ్ అవర్స్లో ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము. ఇప్పుడు జైల్లో కూడా, కోర్టులలో కూడా వాటికి సంబంధించిన శిక్షలు కూడా పెరగడం జరిగింది. కొత్త చట్టాల ప్రకారం ఎవరు కూడా తాగి వాహనాలు నడపద్దు, హెల్మెట్ లేకుండా అసలే నడపకూడదు, ర్యాష్ డ్రైవింగ్ అండ్ ట్రిపుల్ driving కూడా చేయకూడదని మా యొక్క మనవి.
మైనర్.
చాలా వరకు మైనర్లు కూడా డ్రైవ్ చేస్తున్నారు తెలుస్తుంది బండ్లను. వాళ్ళు మైనర్లు డ్రైవ్ చేసినట్లయితే ఎవరైతే వాళ్ళకి బండి ఇచ్చిల్లో వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. మనకు ఎంవీ యాక్ట్ ప్రకారం allow unauthorised person to drive a vehicle అని ఓనర్ల మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. మైనర్లకు బండ్లు ఇచ్చే వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయబడతాయి. ఎట్టి పరిస్థితుల్లో మైనర్లు కూడా వాహనాలు నడపకూడదు.